అంకిత భావంతో పనిచేసే అధ్యాపకులు ఉన్న మండలానికి ఎంఈఓగా పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని ముత్తుకూరు మండల విద్యాశాఖ అధికారి మధుసూదన అభిప్రాయం వ్యక్తం చేశారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని విద్యా వనరుల కార్యాలయంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ నాయకులు లక్ష్మణ్ రెడ్డి, ఎంపీడీఓ కార్యాలయ ఏఓ లక్ష్మణ్ కుమార్, విద్యాశాఖ అధికారులు ముఖ్య అతిథులుగా పాల్గొని మండల విద్యాశాఖ తరపున పలు విభాగాల్లో ఉత్తమ అధ్యాపకులుగా ప్రభుత్వం ఎంపిక చేసిన వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మధుసూదన మాట్లాడుతూ కేవలం విద్యాబుద్ధులే కాకుండా బడి బయట పిల్లలను బడిలో చేర్పించడం, నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం నిర్దేశించిన టార్గెట్లను ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ అధ్యాపకులు అంకితభావంతో పనిచేస్తున్నారని ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, కృష్ణారెడ్డి, జంగిట జనార్దన్, ప్రసాద్, కృష్ణకుమార్, కోటేశ్వరరావు, బాపనపాటి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యాయ సంఘం నాయకులు, పలువురు అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు ఇప్పుడు ఓకే ఎలా ఉంటుందో ఇప్పుడు అంతే తల్లికి. ఓకే, తదుపరి APF 1938 TS MP UPS ఇస్తున్నారు సార్. సార్ విధంగా
వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
మంచి అంకిత భావంతో ఉన్నటువంటి ఉపాధ్యాయులు. మరి ఆ విషయంలో నేను గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. అంటే ఎలా అంటే అధికారి ఉన్నారు లేదా అధికారి వస్తారు పనిచేద్దాము అనేటువంటిది మండలంలో కనిపించదు. అధికారి లేకపోయినా అందరూ నిబద్ధతతో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు మండలంలో ఉన్నారు. అందరూ కూడా ఆ విధంగా కష్టపడి పనిచేసి ఈరోజు విద్యార్థుల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతూ ఉంది. మరి మనకు గతంలో కంటే కూడా ఇప్పుడు ఇంకా మనము ఉపాధ్యాయులుగా అనేక కార్యక్రమాలు చేపట్టవలసినటువంటి అవసరం ఉంది. మన పాఠశాలకి ఇచ్చేసినటువంటి విద్యార్థులు అందరినీ ఏ విధంగా మనం మంచి నైపుణ్యంతో వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పుతామో, అదేవిధంగా బడికి రాని వాళ్ళని కూడా మనము ఈరోజు అందరూ కూడా బడికి తీసుకొచ్చి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించేటువంటి పరిస్థితులు మనకి ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా చేయాలంటే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉన్నాం. మన అధ్యక్షుల వారి దగ్గర నుంచి అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మన ఎంపీడీఓ మేడం గారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈరోజు బడికి రాని వాళ్ళని కూడా బడికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మరి ఆ విధంగా మండలంలో ఈరోజు మండలంలో ఆ విధంగా మనము చేయగలిగినట్లయితే మన వృత్తికి మనం ఇంకా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ యొక్క కార్యక్రమం కూడా గతంలో మనం తక్కువ మంది ఉపాధ్యాయులు మాత్రమే 1:50 రేషియోలో మాత్రమే మనము సన్మానించుకుంటుండే వాళ్ళము. మనకి సర్టిఫికేట్స్ ఆ విధంగా డిపార్ట్మెంట్ నుంచి రావడం జరుగుతూ ఉండేది. మరి ఈసారి ప్రభుత్వం, ఈ యొక్క మన ప్రభుత్వం ప్రత్యేకంగా ఎక్కువ మంది ఉపాధ్యాయుల్ని ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తించి వారి సేవల్ని మనం కొనియాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఇంకా ఎక్కువ మందిని కూడా మనము ఉత్తమ మండల స్థాయిలో ఉపాధ్యాయులుగా గుర్తించడం జరిగింది. వారందరికీ కూడా మనం ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
రాష్ట్ర వ్యాప్తంగా.